నగరంలో పాత మున్సిపల్ కార్యాలయం స్థానంలో స్మార్ట్ సిటీ నిధులతో నిర్మిస్తున్న సిటీ ఆపరేషన్ సెంటర్ నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని స్మార్ట్ సిటీ మేనేజింగ్ డైరెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధికారులను ఆదేశించారు. స్మార్ట్ సిటీ నిధులతో జరుగుతున్న వివిధ ప్రాజెక్టుల పురోగతిపై నిర్మాణ సంస్థల ప్రతినిధులు స్మార్ట్ సిటీ అధికారులతో శుక్రవారం సాయంత్రం మేనేజింగ్ డైరెక్టర్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ముఖ్యంగా city operation centre, multi level car parking, integrated command control centre, Garuda Varadhi, multi level car parking, swimming pool, glow garden ప్రాజెక్టులో జరుగుతున్న పనుల వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఐదు అంతస్తుల్లో నిర్మిస్తున్న సిటీ ఆపరేషన్ సెంటర్లో ఏర్పాట్లు చేయనున్న కార్యాలయాల వివరాలను తెలుసుకున్నారు. ఇందులో కొన్ని మార్పులు చేర్పులు సూచించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ మౌర్య మాట్లాడుతూ నగరంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న సిటీ ఆపరేషన్ సెంటర్ పనులను గడువులోపు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. సిటీ ఆపరేషన్ సెంటర్ భవనంలో అధికారులు ఉద్యోగులకు సరిపోయేలా ఫర్నిచర్ తదితరాలు సిద్ధం చేయాలని, అందులోనూ నాణ్యతా ప్రమాణాలు పాటించాలని అన్నారు. గరుడ వారధిలో పెండింగ్లో ఉన్న పనులు కూడా త్వరగా పూర్తి చేయాలని ఆ సంస్థ ప్రతినిధులను ఆదేశించారు. Multi level car parking, integrated command control centre పనులు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.